Har Har mahadev, జయమాకాళి, జయమాతాది. ఆశిస్తున్నాను మీరందరూ ఆరోగ్యంగా ఉన్నారని, అలాగే అమ్మవారి కృప మీ అందరిపైన ఎల్లప్పుడూ ఉండాలని నేను కోరుకుంటున్నాను. అయితే మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం పరమశివుని యొక్క అద్భుతమైన అవతారాలని. ఇంకో అవతారం ఏంటి అంటే సునత్ నర్తక్. మీరు సరిగ్గానే విన్నారు, సునత్ నర్తక్. అయితే పరమశివుడు ఈ అవతారాన్ని ఎందుకు ధరించాల్సి వచ్చింది, దీని వెనుకాల ఉన్న కారణం ఏంటి? అయితే మాతా పార్వతి శివుణ్ణి పొందడానికి మూడు వేల సంవత్సరాల వరకు కఠిన తపస్సు చేస్తారు ఆమె. ఆ తపస్సు మెచ్చి పరమశివుడు ప్రత్యక్షమవుతాడు. ప్రత్యక్షమయ్యి ఆ సమయంలోనే మాతా పార్వతిని వివాహం చేసుకుందాం అని అంటాడు. పార్వతి, నీ యొక్క తపస్సు ఫలించింది, మనిద్దరం వివాహం చేసుకుందాం. అయితే మాతా పార్వతి చెప్తుంది, అయితే సతీదేవి విషయంలో నా యొక్క ముందు జన్మలో జరిగిన తప్పు మళ్ళీ జరగకూడదు స్వామి. ఈసారి నన్ను అడగడానికి మా ఇంటికి మీరు రండి, మీ యొక్క పరిచయంతో కలిసి, మీ యొక్క కుటుంబంతో కలిసి నా యొక్క చెయ్యిని అడగడానికి, నన్ను వివాహం చేసుకోవడానికి మా యొక్క తల్లిదండ్రులతో మాట్లాడండి, హిమా హిమాలయానికి రండి అని చెప్తుంది మాతా పార్వతి. అయితే పరమేశ్వరుడు పరమేశ్వరుడు భోలేనాథ్ అంటారు. అతనికి వీటి గురించి ఏమీ తెలియదు, ఈ యొక్క ఆచారాల గురించి. పరమశివుడు సునత్త నర్తక్ అంటే ఒక నర్తకుడి రూపంలోని నంది ప్రమదగణాలతోని కై హిమగిరికి వెళ్తాడు. హిమవంతుడు రాజు హిమవాన్ ఇంటికి వెళ్తాడు. వెళ్ళి అక్కడ నర్తకుడు కాబట్టి విష్ణుమూర్తి యొక్క అవతారాలన్నింటి గురించి చెప్తాడు, విశిష్టత గురించి. మత్స్య, కూర్మ, వారాహ, వామన అవతారాల గురించి అన్నిటి గురించి ఒక నర్తక నర్తకుడు ఏం చేస్తాడు? నాట్యం చేస్తాడు. నాట్య స్వరూపంలోని తన ప్రతిభను చూపుతాడు. అలాగే దీన్ని నటరాజ స్వరూపం అని కూడా అంటారు, సునత నర్తక స్వరూపాన్ని. మొట్టమొదటిసారిగా ఈ యొక్క నాట్య శాస్త్రాన్ని అలాగే నటన శాస్త్రాన్ని పరమశివుడు సునత నర్తక రూపంలో తెచ్చున్నాడు. అయితే హిమవంతుడు ఆ సునత నర్తక అంటే పరమశివుడి యొక్క నాట్యం అలాగే అతని యొక్క ప్రతిభని చూసి ఏం వరం కావాలో అంటే ఏం కావాలో నీకు కోరుకోమంటాడు. అయితే సునత నర్తక అంటాడు, నేనేమడిగినా మీరు ఇస్తారా అనేసి. అయితే హిమవంతుడు అంటాడు, మీరేం అడిగి చూడండి, నేను ఇవ్వకపోతే అలా అడగండి, తప్పకుండా మీరేం కావాలో అది అడగండి అని అడుగుతారు. అయితే సునత నర్తకుడు అంటాడు, అయితే మీ యొక్క పుత్రి ఎవరైతే ఉన్నారో మా పార్వతి, నేను వివాహం చేసుకోవాలనుకుంటున్నానని హిమవంతుడికి చెప్తాడు సునత నర్తకుడు. అయితే హిమవంతుడి కోపం అవుతాడు, మీ యొక్క నర్తకుడు అయి ఉండి నా కూతురు నువ్వు అడుగుతావా, నీకెంత ధైర్యం, నువ్వు నాట్యం చేసేవాడి, నా కూతురు ఎక్కడ, ఇంద్రభవనంలో పుట్టి పెరిగింది, అన్ని సౌకర్యాల్లోని పుట్టి ఉంది, అలాంటి నా కూతురు నీకెలా ఇస్తానని.
అయితే సునత్ నర్తకుడు ఈ మానవాళికి, ఈ సృష్టికి ఇచ్చిన సందేశం ఏంటంటే ఆ యొక్క రూపంలోని వచనం వచనం ఇచ్చే ముందు ఆచితూచి ఇవ్వాలి. అంటే ఏదైనా కోరుకోమని, ఏది ఏది కావాలంటే అది కోరుకో అని గమండం, గమండ్ అంటే అహంకారంతో ఏ పని చెప్ప చేయకూడదు. అహంకారంతో ఏది కావాలంటే అది కోరుకో, నేను ఇచ్చేస్తాను. ఒకవేళ నువ్వు అది తర్వాత ఇవ్వలేకపోయినట్లయితే తొందరలో పడి ఎవరికి ఎటువంటి వచనాన్ని ఇవ్వకూడదు, ఎటువంటి ఆ వాగ్దానాన్ని చేయకూడదు, నేను ఇస్తాను అని. అలాగే ఇంకొకటి ఏంటి అంటే వివాహం చేసుకునేటప్పుడు ఆ యొక్క స్త్రీ యొక్క ఆమోదం అనేది తప్పనిసరిగా ఉండాలి. తల్లిదండ్రులు నచ్చకపోయినట్లయితే నచ్చలేదు అని చెప్పకూడదు. వివాహంలోని స్త్రీ యొక్క ప్రాధాన్యత చాలా ముఖ్యమైనది. ఆ స్త్రీకి ఇష్టమో లేదో, మీకు ఆ అబ్బాయి ఇష్టం లేదో, అమ్మాయి ఇష్టం లేదు, ఆ స్త్రీకి ఇష్టమో లేదో అనేది ముందు అడగాలి. స్త్రీ యొక్క ఆమోదం అనేది చాలా ముఖ్యం వివాహంలోని, స్వయంవరంలోని. స్త్రీ తన యొక్క భర్తను ఎంచుకుంటుంది, తన యొక్క ప్రాణనాథుడు అంటే తన యొక్క భాగస్వామిని ఎంచుకుంటుంది. అందుకే ఏదైనా సరే వివాహంలో ముందు స్త్రీని అడగాలి ఇష్టమా లేదా అని. తర్వాత తల్లిదండ్రులు దాన్ని ఆమోదించాలి, దానికి యాక్సెప్టెన్స్ ఇవ్వాలి, దానికి ఒప్పుకోవాలి ఆచితూచి. అందుకే పరమశివుడు సునత్త నర్తక రూపాన్ని ధరించున్నారు ఈ యొక్క సందేశాన్ని మానవాళికి అందించడానికి, సృష్టికి అందించడానికి. ఇలా చాలా చాలా రూపాలు ఉన్నాయి. అన్ని రూపాల వెనకాల ఏదో ఒక గూఢమైన రహస్యం అనేది దాగి ఉంది. అందుకని నేను ఎప్పుడు అంటాను, ఏదైనా తెలుసుకునే ముందు పూర్తిగా తెలుసుకోవాలి. తెలిసి తెలియని జ్ఞానం కూడా అజ్ఞానమే అవుతుంది. అండ్ ఈ ఈ వీడియో ద్వారా మీరు ఎన్నో తెలుసుకున్నారనుకుంటున్నాను. మళ్ళీ మళ్ళీ వీడియోలో కలుద్దాం. అండ్ ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Her her mahadev.